ఓడగొట్టిన తర్వాత ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి అనేటటువంటి ధైర్యంతోనే ఉన్నారు వీళ్ళు.
ఉమ్. కానీ ఒకటిసారి ఇక్కడ నాకు జనరల్ గా ఒక డౌట్, అంటే ఒక కోణంలో అది ఎంతవరకు కరెక్టో తెలీదు. ఆ గతంలో అంటే ఈ గ్రామీణ ఎగ్జాంపుల్ గ్రామీణ సడక్ యోజన చూసుకుంటే ఇప్పుడు ఆరు వందల ఎనిమిది రహదారులకి కేంద్రం మంజూరు చేసింది, అది కూడా మన రాష్ట్రానికి అనేది. ఆ దాదాపుగా ఓవరాల్ గా చూసుకుంటే అరవై రెండు వేల కిలోమీటర్లు ఎంతో రాసుకొచ్చారు. గతంలో jagan మీద ఉన్న మెయిన్ ఆరోపణ ఏంటి? రోడ్లు వేయలేదు, రోడ్లు వదిలేశాడు, లాస్ట్ లో వేసాడు అనుకోండి, మొదటి నుంచి రోడ్లు వేయలేదు, కంప్లీట్ గా సంక్షేమానికే పెట్టేశాడని. ఇప్పుడు స్టార్టింగే ఇది కేంద్ర భాగస్వామ్యంతో గ్రామీణ సడక్ యోజన అంటే ఇప్పుడు రోడ్లు పడబోతున్నాయంటే అప్పుడు jagan ఉన్నప్పుడు కూడా ఈ పథకం ఉంది, అప్పుడు మనకు రాలేదా, లేదా లేదా వస్తే ఆ నిధులను సంక్షేమం వైపు మళ్లించుకున్నారా? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ సడక్ యోజనలో భాగంగా రోడ్లు వేసి ఇప్పుడు ప్రభుత్వం తన క్రెడిట్ లో వేసుకుంటుందా? ఏం జరుగుతుంది?
బేసిక్గా గ్రామీణ సడక్ యోజన ఏ ఏడాది ఆగల, ప్రతి ఏడాది రోడ్లు వేస్తూనే వచ్చారు అప్పుడు కూడా.
అవును. ఉమ్.
ఇక్కడ jaganకి jagan చేసిన వాటిని ఎప్పుడు ఫోకస్ చేయలేదు కదా. ఇప్పుడు ఆరు వందల ఎనిమిది రోడ్లు
ఆ, అంటే స్టార్టింగ్ అయితే రోడ్లు పడలేదు కదా సార్, అది వాస్తవమే కదా.
తప్పు అక్కడే. నేను అనేది ఏంటంటే అలా కాదండి, రోడ్లు గుంతలు పూడలేదు, పాడైన రోడ్లు వేయలేదు, కొత్త రోడ్లు వేయలేదు,
లాస్ట్ లో అయితే పడ్డాయి. ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును
ఇది కదా అనేది. వీటిట్లో ఇవాళ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆరు వందల ఎనిమిది రోడ్లు వేస్తున్నారని బ్యానర్ కట్టి ప్రతి ఏడాది ఐదు వందల నుంచి ఆరు వందల రోడ్లు ఇస్తానే ఉంటుంది కేంద్ర ప్రభుత్వం, ప్రతి ఏడాది కూడా ఇస్తానే ఉంటుంది.
అవును ఏడాది. ఉమ్, ఉమ్, ఉమ్. అలా అంటే ఐదు సార్లు వస్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
వచ్చినాయి వేశారు అవి. గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్డు.